రాజ్యం దేహి ధనం దేహి సామ్రాజ్యం దేహి మే సదా. రక్ష మాం శరణ్యే దేవి ధనధాన్యప్రదాయిని రాజ్యం దేహి ధనం దేహి రాజ్యం దేహి ధనం దేహి సామ్రాజ్యం.
భాగ్య దాయినే విష్ణు వక్షస్థలే మమ హృదయే మంత్రహీనం క్రియాహీనం చేసినటువంటి పూజ అంతా కూడా సమర్పణ చేస్తున్నట్టుగా అక్షతలు నీళ్లు విడిచిపెట్టండి. అనయా కృతా దేవి శరన్నవరాత్రోత్సవాఖ్యే శుభకర్మణి ఆలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోప్రాస్తు నిత్యం.
ఇప్పుడు వీళ్ళు వచ్చి వీళ్ళు వెళ్ళిపోయి సత్రంలో కూర్చుంటారు. తీసేయాలి అక్కడ ఉన్నది. మీరు పండుతో సహా పల్లెం అట్లే పట్టుకొచ్చుకోవాలి. నేను చెప్పినప్పుడు గాజులు, పసుపు, కుంకుమ, గౌరమ్మ అంతా అమ్మవారికి సమర్పణ చేసి ఆ పండు మీకు ప్రసాదం ఇస్తారు. చైతన్య అక్కడ నాది కాగితాలు కాగితాలు అన్ని పెట్టిన బుక్ ఉంది, అది పంపించేసేసి అమ్మవారి విగ్రహాన్ని మీరు తీసుకెళ్ళాలి. మిగతా సామాన్లు అక్కడ కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళు సర్దిస్తారు. మహాదేవ్ మా కంటిన్యూ.
రక్ష మాం శరణ్యే దేవి దేహి ధనం దేహి సామ్రాజ్యం దేహి మే సదా. రక్ష మాం శరణ్యే దేవి రాజ్యం దేహి ధనం దేహి సామ్రాజ్యం దేహి మే సదా. రక్ష మాం శరణ్యే దేవి రక్ష మాం శరణ్యే దేవి సామ్రాజ్యం దేహి మే సదా. రాజ్యం దేహి ధనం దేహి ధనం దేహి సామ్రాజ్యం దేహి మే సదా. రక్ష మాం శరణ్యే దేవి ధనధాన్య ప్రధాన్యప్రదాయిని రాజ్యం దేహి ధనం దేహి.